హాయ్ అండి, లేటెస్ట్ అప్డేట్. సో మనకి తల్లికి వందనంకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో మన దగ్గర అందరికీ డౌట్ ఉండేది, ఇది ఎంతమందికి ఇస్తారు, ఒకరికి ఇస్తారా, అయితే ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి ఇస్తారా, లేకపోతే అసలు ఏంటి అనేది ఎవరికి ఇప్పుడు దాకా అంత కన్ఫ్యూషన్గా ఉంది. సో కొంతమంది ఏంటంటే లేదు ఒకళ్ళకే ఇస్తారు, మీ దగ్గర ఇద్దరున్న ముగ్గురున్న ఎవరికి ఇవ్వరు దాంట్లో అని ఏదో ఎవరు ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటున్నారు. బట్ దీని గురించి సో లోకేష్ గారు అసెంబ్లీలో క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి కేవలం ఒక్కళ్ళకే కాదు, ఎంతమంది పిల్లలు ఉంటే ఆ పిల్లలందరికీ కూడా తల్లికి తల్లికి వందనం అనేది అప్లికబుల్ ఉంటుంది. అంటే సో ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీకు ఇద్దరు పిల్లలు ఉంటే సో ఆ ఇద్దరు పిల్లలకు కూడా అమౌంట్ వేస్తారనమాట సింపుల్గా. ఇంక దాని గురించి చెప్పేది ఏం లేదు. సో అది అంటే ఎంతమంది ఉంటే మీ ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు. ఇంకంటే ఆ లిమిట్ గురించి అయితే చెప్పలేదు వాళ్ళు, ఎంతమంది పిల్లలు. బట్ లెక్క ప్రకారం అంటే మనకి సెన్స్ ఇద్దరు పిల్లలు ఉంటే సరిపోతుంది వాళ్ళకి మాత్రమే అని కామన్గా ఉంటుంది కదా. సో అదన్నమాట. అంటే మీ ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు పిల్లలకు కూడా కలిపి సో తలా పదిహేను వేలు అకౌంట్లో వేస్తారు అనమాట. అది ఫ్రెండ్స్, అది క్లారిటీ అనమాట. ఈ క్లారిటీ వచ్చేసి లోకేష్ గారు క్లారిఫై ఇచ్చారు శాసన శాసనమండలిలో. సో ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ తల్లికి వందనం ఇస్తాం స్పష్టం చేశారనమాట. ప్రభుత్వ ప్రైవేట్ బడి విద్యార్థులందరికీ ఈ పథకాన్ని, అంటే మీ పిల్లలు ప్రైవేట్ బళ్ళు చదివినా లేకపోతే ఇంకా ఎయిడెడ్ స్కూల్స్ చదివినా గవర్నమెంట్ స్కూల్లో చదివినా అందరికీ సో ఇది అప్లికబుల్ ఉంటుంది. వీళ్ళు లక్కీ ఏంటంటే పాత ప్రభుత్వం వల్ల డెబ్బై రెండు వేల మంది ఎట్టి స్కూళ్ళల్లో లేరు కాబట్టి, అంటే గవర్నమెంట్ స్కూల్ నుంచి వెళ్ళిపోయారంట. అదే ఏదో వెళ్ళిపోవటం కానీ లేదంటే అడ్మిషన్ తగ్గిపోయినాయి. సో ఆటోమేటిక్గా ఈ అకాడమిక్స్ నుంచి almost seventy two thousand students అనేవాళ్ళు మనకి గవర్నమెంట్ స్కూల్స్ చదవట్లేదు. దాని గురించి కూడా వీళ్ళు చర్చించడం జరిగింది. సో నెక్స్ట్ అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి అంటే ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్ సో కొత్త కొత్తగా విధి విధానాలు రూపొందిస్తాము అని చెప్పారు శాసనమండలిలో. సింపుల్గా అది ఇప్పుడు అవసరం లేదు కాబట్టి ముందు ఈ తల్లికి వందనం గురించి చూద్దాం. సో ఈ తల్లికి వందనం నుంచి నారా లోకేష్ గారు చెప్పారు కాబట్టి సో మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు తెచ్చుకొని పెట్టుకుంటే బెటర్. సో ఇప్పుడే సో మోస్ట్ కామన్గా ఏమడుగుతారు వాళ్ళు, సో అడిగేదల్లా ఒకటే, మీ ఆధార్ కార్డు రేషన్ కార్డు కరెక్ట్గా ఉన్నాయా లేవా, అండ్ ఇంకొకటి వచ్చేసి bank account. So almost bank account అన్నీ కూడా లింక్ అయ్యే ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేదు. లేకపోతే మాత్రం ఇప్పుడు క్లియర్ చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే బాగా అంటే బాగా ఇంపార్టెంట్ ఏంటంటే వాటిలో నేమ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా. సో బ్యాంక్ అకౌంట్లో ఆధార్లో ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇప్పుడు క్లియర్ చేసుకోండి.
ఓకే, అండ్ ఇంక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అడిగే ఛాన్స్ ఉంది. సో పేరెంట్కి సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్ అనమాట. సో ఏదైనా ఏదైనా అవసరం అయితే మాత్రం తెచ్చుకొని పెట్టుకోండి, లేదా భవిష్యత్తులో ఉపయోగపడుద్ది కాబట్టి. ఎందుకని రేపు ఇటు మంత్లీ పదిహేను వందలు వేస్తారు కదా ఫీమేల్ క్యాండిడేట్స్కి. సో దాని గురించి అయినా సరే ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం అవుతుంది కాబట్టి మీరు తెచ్చి పెట్టుకుంటే చాలా మంచిది అనమాట ఇప్పుడే. ఓకే ఫ్రెండ్స్, సో ఈ తల్లికి వందనానికి సంబంధించి అప్డేట్స్ ఇంకేమైనా ఉంటే మీకు చెప్తాను. కానీ మీకు కావాల్సింది మాత్రం ఈ మీ ఐడి ప్రూఫ్లు, అడ్రస్ ప్రూఫ్లు, బ్యాంక్ అకౌంట్లు, ఆధార్ కార్డులు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా మనం చెక్ చేసుకోండి ఒకసారి. ఇన్కమ్ అయితే మాత్రం తెచ్చిపెట్టుకుంటే మంచిది, అదొకటి మీకు ఎక్సెస్ అవసరం అవ్వచ్చు. సో ఇప్పుడే ఎందుకైనా మంచిది ఒక కొంచెం తెచ్చుకొని ఉంటే యూస్ఫుల్. అంటే రేపు తర్వాత హడావుడిగా ఇబ్బంది పడకుండా ఉంటారు కదా. నన్ను గుర్తుపెట్టుకోండి, మీరు ప్రైవేట్ బడి అయినా డబ్బులు వేస్తారు, గవర్నమెంట్ అయినా డబ్బులు వేస్తారు. సో కంగారు ఏం లేదు, సింపుల్ క్లారిటీ వచ్చిందనమాట దాని గురించి. మీకు ఇద్దరున్నా చేస్తారు, అంటే ఇద్దరు పిల్లలకి కూడా తల్లికి వందనం అప్లికబుల్ అవుతుంది. అంటే ముప్పై వేలు వచ్చేస్తాయి. అదే ముగ్గురు ఉంటే నలభై వేలు వస్తాయి. బట్ ముగ్గురు అనేది మాత్రం క్లారిటీగా చెప్పలేము, ఎందుకంటే గవర్నమెంట్ ప్రకారం ఇద్దరు ఇద్దరు వరకు ఎలా ఉంది. సో అదనమాట అది. సో మ్యాక్సిమం ఇద్దరు పిల్లలకి ఇవ్వచ్చు ఛాన్స్ ఉంది, బట్ ముగ్గురు అనేది మాత్రం క్లారిటీ లేదు. బట్ ఈయన వీళ్ళు చెప్పింది ఏంటంటే ఎంతమంది పిల్లలు ఉన్నారు అంటే పది మంది ఉన్నా పది మంది ఇచ్చినట్టున్నారు. అది టెక్నికల్గా అప్లికబుల్ కాదు కాబట్టి ఒకసారి అది అఫీషియల్గా డీటెయిల్స్ వచ్చాక అది ఒకసారి చూడొచ్చు మనం. Okay friends, thank you. And దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా కొట్టండి. Thank you.